రికార్డు స్థాయి భక్తుల తాకిడితో సింహాచల వరాహ లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదక్షిణకు జరుగుతోంది. తొలి పావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టి లక్షలాది మంది భక్తులు 32 కిలోమీటర్ల మేర గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. శనివారం ప్రారంభమైన ఈ గిరి ప్రదక్షిణ ఇవాళ మధ్యాహ్నం వరకు జరుగుతుందని అధికారులు తెలిపారు.
సింహాచల వరాహ లక్ష్మీనరసింహస్వామి గిరి ప్రదక్షిణకు లక్షలాది మంది భక్తులు పోటెత్తారు. తొలిపావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. 32 కిలోమీటర్ల ఈ గిరి ప్రదక్షిణలో 10 లక్షల మంది పాల్గొంటారనే అంచనాతో ఏర్పాట్లు చేసినా అంతకుమించి భక్తులు తరలివచ్చారు. దివ్యరథంలో సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణ చేశారు. స్వామివారి వైభవం చూసి భక్తులు తరించారు. అంచనాకు మించి భక్తజన సందోహం తరలివచ్చిందని ఆలయ అధికారులు తెలిపారు.
శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి గిరి ప్రదక్షిణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతూ ఉంది. గతంలో ఊహించిన దానికంటే కూడా ఇప్పుడు ఎక్కువ మంది భక్తులు విశేషంగా వస్తున్నారు. భక్తులు 32 కిలోమీటర్ల ఈ సింహగిరిని ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత తొలిపాంజా దగ్గర తమ మొక్కులు చెల్లించుకొని స్వామివారిని సేవించుకొని వారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నారు.
కుటుంబ సమేతంగా గిరి ప్రదక్షిణలో భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఆలయ అధికారుల ఏర్పాట్లపై సంతోషం వ్యక్తం చేశారు. ఏటా గిరి ప్రదక్షిణకు భక్తుల సంఖ్య పెరుగుతోందని అన్నారు. విశాఖ జిల్లా వాసులు రాష్ట్ర ప్రజలపై సింహాచల అప్పన్న అనుగ్రహం ఉండాలని ఆకాంక్షించారు.
ఈ గిరి ప్రదక్షిణ అనేది భక్తులకు ఒక మధురానుభూతి మిగిల్చే విధంగా ఉండాలని చెప్పాను. చూస్తా ఉంటే కూడా అందరూ కూడా ఒక తన్మయత్వంతో, ఒక ఆనందంతో వాళ్ళు గిరి ప్రదక్షిణ చేసుకుంటున్నారు. ఎక్కడా కూడా లేకపోతే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నట్టు ఎక్కడ లేకుండా హ్యాపీగా ఈ గిరి ప్రదక్షిణ కంప్లీట్ అవుతుందని చెప్పని భావిస్తా ఉన్నాను. మనకి సింహాద్రి అప్పన్నకి ఎప్పుడు రెండు ఇంపార్టెంట్ ఈవెంట్లు, ఒకటి చందనోత్సవం, రెండు గిరి ప్రదక్షిణ. మనకి రెండు ఈవెంట్లు కూడా మనకి ఛాలెంజింగ్ టాస్క్లు. అటువంటి దాన్ని దాదాపు కంప్లీట్ కావస్తుంది. మిగతా బ్యాలెన్స్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోతుందని చెప్పని కూడా భావిస్తా ఉన్నాను.
గిరి ప్రదక్షిణలో పాల్గొనే భక్తుల కోసం ఆధ్యాత్మిక స్వచ్ఛంద సంస్థలు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. పాలు, పళ్లు, పలహారాలను అందిస్తున్నాయి. గిరి ప్రదక్షిణ చేసే భక్తులకు ఉపశమనం కలిగించేందుకు సత్యసాయి సేవాదళ సభ్యులు ఎన్ఏడి కూడలి సమీపంలో కాళ్లకు మర్దనా చేస్తున్నారు. గిరి ప్రదక్షిణ చేస్తున్న భక్తులకు సేవ చేస్తే మాధవుడికి సేవ చేసినట్టేనని తెలిపారు.
గిరి ప్రదర్శన సందర్భంగా మేము మా వంతు సాయంగాను ఇంచుమించుగా 50 ఏళ్ళ నుంచి 1,00,000 మంది వరకు బాదం పాలు సప్లై చేస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరం కూడా ఆ సింహాద్రప్పన్న ఆశీస్సులతో ఇంతకి ఇంత రెట్టింపుగా చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఒక 50,000 మందికి మనం బాదంటి మనం పంపకం జరుగుతుందని మాకు పేదవారికి అన్నదానం. అదే భాగంగా గిరి ప్రదక్షిణకు వచ్చిన భక్తులకు మనం ఒక 50,000 మందికి ఈ ప్రసాదం మేము అనుకున్నాం సార్.
దేవస్థానం ఏర్పాట్లపై భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు. స్వచ్ఛంద సంస్థల సేవలు బాగున్నాయన్నారు.
లాస్ట్ ఇయర్ వచ్చాము, లాస్ట్ ఇయర్కే ఎక్కువ ఉన్నారు, బిఫోర్ లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఇంకా డబుల్ ఉన్నారు. మేము వచ్చినప్పటికే అక్కడ వెహికల్ పెట్టి లోపలికి రావడానికే 1 అవర్కి అబౌవ్ పట్టేసింది.
జనం అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారండి. ఈ సంవత్సరం చూస్తున్నాను చాలా బాగా యాక్టివ్గా ఉన్నారు జనాలందరూ. ఏర్పాట్లు మాత్రం చాలా బాగున్నాయి. అన్ని చాలా చక్కగా శుభ్రం చేసి అన్ని రకాలుగా వాటరు అన్ని కూడా బాగా సప్లై చేస్తున్నారు. బాగా హ్యాపీ అనిపించింది.
లాస్ట్ ఇయర్ ఎక్కువ అనుకున్నాం, ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ ఉన్నారు.
దగ్గర దగ్గర 6-7 సంవత్సరాలు డబుల్ అయ్యింది. ఈ సంవత్సరం ఇంకా 4 సార్లు రెట్టింపులు అయ్యింది.
నేడు సింహాచల వరాహ లక్ష్మీ నరసింహస్వామికి నాలుగో విడత చందన సమర్పణతో గిరి ప్రదక్షిణ పూర్తవుతుందని ఆలయ అర్చకులు తెలిపారు.
సింహాద్రినాథుడు అనుగ్రహ విశేషం వలన భక్తులందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. నాటినాటికి ఈ జనం చూడండి పెరుగుతున్నారు. కారణం ఏంటి ఇంత జనసందోహానికి కారణం అంటే భగవంతుని యందు విశ్వాసము ఎక్కువైంది భక్తులకి. ఇది ఇంకా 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 దినదిన ప్రవర్తమానమయ్యి భారతదేశమంతా ఆధ్యాత్మిక సౌరభాలు వెదజల్లాలి అని దానికి తగినటువంటి శక్తియుక్తుల్ని సింహాద్రినాథుడు ఇవ్వాలని ప్రార్థిద్దాం.